నాకు ఈ బలహీనత తగ్గిద్ది, నా దేవుడు స్వస్థపరుస్తాడు, నేను లెగుస్తాను, నార్మల్ కండిషన్కి వస్తాను, నా కుటుంబానికి నేనే పోషణ చేసుకుంటా, నా దేవుడు నాకు ఆ శక్తిని ఇస్తాడు. నా దేవుడు లేకపోతే కదా నేను కృంగిపోవాలి, నా దేవుడు గుడ్డివాడైతే కదా నేను కృంగిపోవాలి. నా దేవుడు చూచుచున్న దేవుడు, సజీవుడైన దేవుడు, ఆయన మృతుడు కాడు, ఆయన లేనివాడు కాడు, ఆయన ఉన్నవాడు, ఉన్నవాడు. నేను యవనస్తుడై ఉన్నాను, చదువుకున్నాను, ఏ జాబు లేదు, నేను ఎంత ప్రయాసపడినా నాకేది రావట్లేదు, ఇప్పటికీ నా తల్లిదండ్రుల కష్టమే నేను తింటున్నానని ఏడుస్తున్నా తమ్ముడా, నీ చేతులతో సంపాదించిన సంపాదనతో నీ తల్లిదండ్రుల కడుపు నింపేటట్టు నా దేవుడు చేస్తాడు. నువ్వు ఇది నమ్మాలి,
నువ్వు ఇది నమ్మాలి.
నీ చేతుల కష్టార్జితం నీ తల్లిదండ్రులకు పెట్టుకోవాలని నీ ఆశ కదా, న్యాయమైన ఆశ.
నీ చేతుల
తప్పకుండా ఆ శక్తిని నా దేవుడు నీకు ఇస్తాడు.
ఆశ తప్పకుండా ఆ శక్తిని నా దేవుడు నీకు ఇస్తాడు.
నువ్వు ఖచ్చితంగా పొందుతావు.
ఖచ్చితంగా పొందుతావు.
నీ చేతులతో నీ తల్లిదండ్రులకి కాదు, తల్లిదండ్రులు అంటే తల్లిదండ్రులకి ఇంకా అనేక మందికి అన్నం పెట్టేటట్టు నా యేసయ్య చేస్తాడు. నా యేసయ్య చేస్తాడు. ఎంతో మంది తల్లులకు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. నా తమ్ముడా, నా చెల్లెలా, నా యేసయ్య చేస్తాడు. నమ్మినోడు పొందుతాడు, అనుమానించినోడికి అంతే సంగతులు. ఎంతమంది నమ్ముతున్నారు? నా తండ్రి చేయడా? నీ ఆశ న్యాయమైందైతే నా తండ్రి తప్పకుండా తీరుస్తాడు. అనేక మంది తల్లులకు అన్నం పెట్టేటట్టు చేస్తాడు. కృంగిపోవద్దు, అధైర్యపడద్దు, విచారపడద్దు, దిగులు.